నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ సరి. ఫిబ్రవరి రెండు నుంచి ఫిబ్రవరి ఎనిమిది వరకు ఈ వారంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో దీని గురించి ఇన్ డీటెయిల్గా మనతో మాట్లాడడానికి వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
ఈ వారం పన్నెండు రాశుల వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
ముఖ్యంగా ఈ పన్నెండు రాశుల వాళ్ళకి ఇప్పుడు నడిచేటువంటి గోచార కాలచక్రం ఎలా ఉండబోతుందో ఒక్కసారి చూద్దాం అమ్మా. అయితే వృషభంలో గురుడు సంచరిస్తున్నాడు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, వృశ్చికంలో బుధుడు, ధనస్సులో రవి, మకరంలో చంద్రుడు, కుంభంలో శుక్రశనుల కలయిక, మీనంలో రాహు సంచరిస్తున్నారు.
ఈ వారం మేషరాశి వారికి ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా ఎలా ఉండబోతుంది? వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి గురుగారు?
మొదటగా మేషరాశి వాళ్ళకి, ఈ మేషరాశి వాళ్ళకి ఈ వారమంతా కూడా ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. ఐదు గ్రహాల్లో ద్వితీయ స్థానంలో గురుడు యోగిస్తున్నాడు, దశమ స్థానంలో చంద్రుడు యోగిస్తున్నాడు, అష్టమంలో బుధుడు యోగిస్తున్నాడు, లాభంలో శని, షష్ఠ స్థానంలో కేతువు యోగిస్తున్నారు. అయితే ఆర్థిక విషయాల్లో ఎంతో అభివృద్ధి అనేటువంటిది ఈ మేషరాశి వాళ్ళకి వారం చూడబోతున్నారు. చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో కూడా అద్భుతమైనటువంటి రాణింపు, ప్రశంసలు, అభినందనలు చూడబోతున్నారు. అదేవిధంగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి కుటుంబపరమైన కలహాలన్నీ కూడా ఈ వారము సాల్వ్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. లాభస్థానంలో శని గోచరించడం వల్ల పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలతో వీళ్ళు ముందడుగు వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. షష్ఠ స్థానంలో కేతు కన కాబట్టి ఆరోగ్యం విషయంలో కాస్త మెరుగనేటువంటిది కనబడుతోంది. అయితే జాగ్రత్తగా ఉండాల్సిన అంశము భాగ్యస్థానంలో రవి దోషప్రదంగా ఉన్నాడు కాబట్టి పితృ సంబంధించిన విషయాల్లో తండ్రికి వీళ్ళకి కాస్త ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంది. డబ్బులు అనుకున్న స్థాయిలో డబ్బులు వచ్చేటువంటి అవకాశాలు కనిపించట్లేదు. అంటే ఏదైతే స్థాయి అనుకుంటారో ఆశలు నిరాశ అయ్యేటువంటి అవకాశ అవకాశం కనిపిస్తుంది. ఆడవాళ్ళ విషయంలో మరీ మరీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్లీ శుక్రుడు కాబట్టి ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్ళ ఆడవాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యసనాలకు ఎవరైతే అలవాటు పడి ఉంటారో మేషరాశి వాళ్ళు ఈ వారం కాస్త ఇబ్బంది కనిపిస్తోంది. విపరీతమైన ఖర్చు అయ్యేటువంటి యోగం కనిపిస్తోంది కాబట్టి ఖర్చులు అదుపు చేసుకోండి, వ్యసనాల జోలికి వెళ్ళొద్దు. ఆరోగ్యపరమైన ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే ఒక పక్క ఆరవ స్థానంలో కేతువు ఆరోగ్యాన్ని చక్కదిద్దే అవకాశాలు కనిపిస్తున్నాయి. పన్నెండవ స్థానంలో రాహువు, ఎడిక్షన్స్ ఉన్న వాళ్ళకి విపరీతమైన ఆరోగ్య సమస్యలు ఈ వారం స్టార్ట్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎలాంటి వ్యసనాల జోలికి వెళ్లకుండా వారి వారి యొక్క జీవనాన్ని సక్రమంగా గడిపితే అద్భుతంగా ఈ వారం అంతా మేషరాశి వాళ్ళకు ఉంటుంది. శివార్చన చేస్తే సోమవారం నాడు కానీ శనివారం నాడు కానీ శివలింగానికి అభిషేకం చేసినట్లయితే, దుర్గాదేవిని దర్శనం చేసుకున్నట్లయితే ఆ దోషం ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం అంతా తగ్గే అవకాశం ఉంటుంది.
వృషభ రాశి వారికి విద్యపరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా ఎలా ఉండబోతుంది? వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి గురుగారు?
వృషభ రాశి వాళ్ళకి ఈ వారము నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయండి. అయితే తృతీయ స్థానంలో కుజుడు, సప్తమ స్థానంలో బుధుడు, దశమ స్థానంలో శుక్రుడు, లాభంలో రాహువు గోచరిస్తున్నారు. ఊహించని విధంగా అనుకోని విధంగా ధనం అనేటువంటి వచ్చే అవకాశం ఉంటుంది వారం చివరిలో. అదేవిధంగా దశమ స్థానంలో శుక్రుడు కాబట్టి చేసేటువంటి వృత్తి వ్యాపారంలో స్వల్ప అభివృద్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ వారంలో ఆ సమస్యలన్నీ కూడా చక్క చక్కబడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం విషయంలో ఎవరైతే ఉమ్మడి వ్యాపారం, పార్ట్నర్షిప్తో వ్యాపారం చేయాలనుకుంటున్నారో వృషభ రాశి వాళ్ళకి అది బాగా కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. చేసేటువంటి పనిలో చేతి వృత్తి వ్యాపారాలు చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక అభివృద్ధి అనేటువంటిది కనబడుతోంది. అయితే ఈ వారం జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే పంచమ స్థానంలో కేతు సంచరిస్తున్నాడు కాబట్టి సంతానపరమైనటువంటి సమస్యలు కనిపిస్తున్నాయి. అంటే సంతానం సంతానానికి సంబంధించిన ఏదో ఒక మానసిక అశాంతి గోచరిస్తోంది. అష్టమ స్థానంలో రవి సంచరిస్తున్నారు కాబట్టి ఆరోగ్యాన్ని చక్కగా శ్రద్ధగా చూసుకోండి, లేకపోతే ఆరోగ్యపరమైన ఇబ్బందులు కనిపిస్తున్నాయి. దశమ స్థానంలో శని కంటక శని కాబట్టి అద్భుతమైనటువంటి ఈ వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి అనేటువంటిది ఇంకా మరికొంతకాలం తర్వాత చూడబోతున్నారు. ప్రస్తుతానికి దశమ స్థానంలో శుక్రుడు సంచరించడం వల్ల స్వల్ప అభివృద్ధి మాత్రమే కనబడుతోంది. భాగ్యస్థానంలో చంద్రుడు దోషప్రదంగా అయ్యాడు కాబట్టి తన్ పిత్రార్జితాన్ని దుర్వినియోగం చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బు విషయంలో చాలా ఆచితూచి అడుగు వేయండి. అదేవిధంగా ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోండి.
వృషభ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అంటారు గురుగారు?
ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే వృత్తి వ్యాపారంలో అభివృద్ధి కనబడుతుంది. ఆరోగ్యపరమైనటువంటి దోషం గోచరిస్తోంది కాబట్టి ఆదివారం నాడు గోధుమలు దానంగా ఇవ్వండి. కేజీంపావు గోధుమలు దానంగా ఇస్తే ఆరోగ్య సమస్యలు తీరుతాయి.
మిథున రాశి వారికి విద్యపరంగా, ఆరోగ్యపరంగా, అలాగే వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది? వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి గురుగారు?
ఈ వారము మిథున రాశి వాళ్ళకి కేవలం మూడు గ్రహాలు మాత్రమే యోగిస్తున్నాయండి. షష్టంలో బుధుడు, భాగ్యస్థానంలో శుక్రుడు, దశమ స్థానంలో రాహు సంచరిస్తూ ఉన్నారు. వాళ్ళు యోగిస్తున్నారు కాబట్టి ఏదైతే నిత్య జీవన విధానంలో చిరు వ్యాపారం చేసుకునే వాళ్ళకి, చేతి వృత్తి వ్యాపారం చేసుకునే వాళ్ళందరికీ కూడా ఆర్థిక లాభాలు అనేవి గోచరిస్తున్నాయి. భాగ్యస్థానంలో శుక్రుడు కాబట్టి మొండి బకాయిలు ఇప్పటి వరకు రానటువంటి లావాదేవీలు అవ్వచ్చు, ఇప్పటివరకు మా ఆర్థిక సమస్యలు మేము డబ్బులు బయటకు ఇచ్చాం కానీ అవి రావట్లేదు అనుకునే వాళ్ళు అవ్వచ్చు. మిథున రాశి వాళ్ళు అలా ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ఆ డబ్బులు అనేవి రాబోతున్నాయి. ఆర్థికంగా ఒక స్థాయి, ఒక మెట్టు పైనే ఉంటారు ఈ వారంలో. అదేవిధంగా దశమ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు కాబట్టి చేసేటువంటి వృత్తి వ్యాపారంలో అందరికీ కూడా అభివృద్ధి కనబడుతోంది. అయితే జాగ్రత్తగా ఉండాల్సిన అంశం ఏంటంటే వాక్స్థానంలో కుజుడు దోషం పట్టాడు కాబట్టి మాట విషయంలో చాలా జాగ్రత్త వహించండి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం చాలా అవసరము. చతుర్థ స్థానంలో కే కేతు దోషప్రదంగా ఉన్నాడు కాబట్టి ఇంట్లో కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. ఎవరైనా గృహ నిర్మాణములు చేసినట్లయితే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ నిర్మాణములన్నీ కూడా ఈ వారం స్తంభించేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. సప్తమ స్థానంలో రవి సంచరిస్తున్నారు కాబట్టి వైవాహిక జీవితంలో కాస్త ఇబ్బందులు చూసుకోవాలి. అష్టమ స్థానంలో చంద్రుడు మానసిక అశాంతి అనేటువంటిది గోచరిస్తోంది. వారం చివరిలో యాంగ్జైటీ అవ్వచ్చు, డిప్రెషన్ అవ్వచ్చు, వీటికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
డబ్బును నిల్వ చేసుకోవడం ఆలోచించండి. పన్నెండవ స్థానంలో గురుడు సంచరిస్తున్నాడు కాబట్టి డబ్బులు నిలబడే అవకాశాలు లేవు. వచ్చిన డబ్బుని సేవ్ చేసుకునే ప్రణాళిక వేసుకోండి, లేకపోతే డబ్బులు మీ చేతిలో నిలబడవు.
ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
మరీ ముఖ్యంగా వీళ్ళు శివారాధన చెయ్యాలి. గురువారం నాడు ఒక కేజీ పావు శనగలు దానంగా ఇచ్చినట్లయితే గురుబలం పెరుగుతుంది, అద్భుతంగా ఉంటుంది.
karkataka రాశి వారికి కళ్యాణం పరంగా, విద్య పరంగా, ఉద్యోగ పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది? వాళ్ళు ఈ వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి గురుగారు?
ఈ వారము karkataka రాశి వాళ్ళకి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయండి. తృతీయ స్థానంలో కేతు సంచరిస్తున్నారు, ఆరవ స్థానంలో రవి సంచరిస్తున్నారు, సప్తమ స్థానంలో చంద్రుడు, అష్టమంలో శుక్రుడు, లాభంలో గురుడు సంచరిస్తూ ఉండడం వల్ల అద్భుతమైనటువంటి ధనవృద్ధి కలిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధించే అవకాశం కనబడుతోంది. సప్తమ స్థానంలో చంద్రుడు కాబట్టి వ్యాపారం చేసే ప్రతి ఒక్కరికి కూడా అద్భుతమైన రిజల్ట్స్ కనబడతాయి. షష్ఠ స్థానంలో రవి సంచరిస్తున్నారు కాబట్టి రాజకీయ నాయకులందరికీ శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా ప్రశంసలు పొందేటువంటి అవకాశం ఉంది. గవర్నమెంట్ జాబ్ ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తృతీయ స్థానంలో కేతువు సంచరిస్తుండడం వల్ల చేతి వృత్తి వ్యాపారం చేసుకునే వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది, కానీ బాగుంటుంది. అయితే జాగ్రత్తగా ఉండాల్సిన అంశం అష్టమ స్థానంలో శని సంచారము, భాగ్యస్థానంలో రాహు సంచారం వల్ల పితృ వ్యతిరేకంగా, అంటే తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి, లేకపోతే తల్లిదండ్రుల యొక్క అభిప్రాయాలకు వ్యతిరేకంగా వెళ్తే ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. పంచమ స్థానంలో బుధుడు సంచరిస్తున్నాడు కాబట్టి ఎవరైతే సంతానపరమైనటువంటి ఇబ్బందులతో ఉన్నారో వాళ్ళకి ఈ వారం కూడా కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశాలే కనిపిస్తున్నాయి. అయితే వాహన ప్రమాదాలు సూచిస్తున్నాయి కాబట్టి వెళ్ళేటువంటి ప్రయాణం చేసేటువంటి విషయంలో చాలా జాగ్రత్త వహించ వహించండి. శకునం చూసుకుని వెళ్ళడం చాలా మంచిది. ఆంజనేయ స్వామి ఆరాధన చేసి కానీ మీరు దూర ప్రయాణాలు చేయొద్దు.
వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి గురుగారు?
ఈ వారము ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన కానీ దుర్గాదేవి యొక్క ఆరాధన కానీ చేయండి. అదేవిధంగా అష్టమ స్థానంలో శని కాబట్టి శనివారం నాడు నల్ల నువ్వులు దానంగా ఇచ్చినట్లయితే గొప్ప ఉపశమనం కలుగుతుంది.
సింహరాశి వారికి ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా, అలాగే ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది? వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి గురుగారు?
సింహరాశి వాళ్ళకి ఈ వారము రెండు గ్రహాలు మాత్రమే యోగిస్తున్నాయండి. చతుర్థంలో బుధుడు, షష్ఠ స్థానంలో చంద్రుడు మాత్రమే యోగిస్తున్నారు. మిగిలిన ఏడు గ్రహాలన్నీ కూడా దోషం పట్టున్నాయి కాబట్టి చేసేటువంటి ప్రతి పనిలో కూడా చాలా జాగ్రత్త అవసరము. మాట్లాడే ప్రతి మాట ఆచితూచి మాట్లాడడం అత్యంత అవసరము. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో కూడా చాలా జాగ్రత్త చూసుకోవడం ఇంకా అవసరము. అయితే సప్తమ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నారు కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్త వహించాలి. అష్టమ స్థానంలో రాహు కాబట్టి మానసిక అశాంతి గోచరిస్తోంది. అయితే ఎవరికీ చెప్పుకోలేని విధంగా వారి యొక్క బాధలు అనేటువంటి రాబోతున్నాయి. దశమ స్థానంలో గురుడు కాబట్టి పనులన్నీ స్తంభించేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. చేతి వృత్తి వ్యాపారం చేసుకునే వాళ్ళకి వృత్తి వ్యాపారాల్లో ఎలాంటి వ్యాపారం చేసినప్పటికీ కూడా అందులో పనులన్నీ స్తంభించిపోయి వ్యాపారాలు పెరిగేటువంటి అవకాశాలు లేకుండా ఈ వారం అంతా కాస్త ఇబ్బందులు గోచరిస్తున్నాయి. పన్నెండవ స్థానంలో కుజుడు సంచరిస్తుండడం వల్ల కలహాలు పెట్టుకోవద్దు, ఎవరితోనూ గొడవ పెట్టుకోవద్దు, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. దైవబలం కోసం ప్రయత్నం చేయండి. చతుర్థంలో బుధుడు సంచరిస్తున్నాడు కాబట్టి కాస్త కుటుంబం యొక్క సపోర్ట్ అనేది అందుతుంది. షష్ఠ స్థానంలో చంద్రుడు సంచరిస్తున్నాడు కాబట్టి నిత్య జీవన విధానంలో వారి యొక్క పట్టుదల వల్ల ఈ యొక్క సమస్యలను అధిగమించే అవకాశాలు గోచరిస్తున్నాయి.
వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి గురుగారు?
ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేస్తే వీరి యొక్క నవగ్రహ దోషాలని తొలగిపోతాయి. నవధాన్యాలు ప్రతి వారము అంటే ప్రతి శనివారం కానీ ప్రతి సోమవారం కానీ నవధాన్యాలు దానంగా ఇచ్చినట్లయితే గొప్ప ఉపశమనం కలుగుతుంది.
కన్యారాశి వారికి ఈ వారంలో సంతానపరంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది? వారు ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందంటారు గురుగారు?
కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ వారంలో మూడు గ్రహాలు మాత్రమే యోగిస్తున్నాయి సిరి గారు. అయితే షష్ఠ స్థానంలో శని సంచారము, భాగ్యస్థానంలో గురుడు సంచారము, లాభస్థానంలో కుజుడు సంచారము అత్యంత యోగదాయకంగా ఉంది. అయితే మిగిలినటువంటి ఆరు గ్రహాలు యోగించినప్పటికీ కూడా ఈ మూడు గ్రహాల వల్ల ఈ వారంలో సమస్యలన్నీ అధిగమించే అవకాశాలు ఉన్నాయి. వీరి యొక్క తెలివితేటల వల్ల, జ్ఞానపూరితమైన నిర్ణయాల వల్ల వారి యొక్క సమస్యల్ని అధిగమించే అవకాశాలు కనబడుతున్నాయి. భాగ్యస్థానంలో గురుడి యొక్క సంచారం వల్ల ఆర్థిక సమస్యలన్నిటికీ కూడా ఈ వారం పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. షష్ఠ స్థానంలో శని సంచారం వల్ల కోర్టు వ్యవహారాల విషయంలో విజయం పొందే అవకాశం ఉంది. లాభస్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల పై పరిచయ అంటే వీళ్ళ వీళ్ళ యొక్క పరిచయాల వల్ల, పలుకుబడి పరిచయాల వల్ల వీళ్ళకి గొప్పదైనటువంటి సహాయం పొంది ఈ యొక్క సమస్యలన్నింటినీ పరిష్కారం పొందే అవకాశం కనబడుతోంది. అయితే ఎలా లేదన్నప్పటికీ కూడా ఆరు గ్రహాలు యోగదాయకంగా లేవు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అంశం వైవాహిక జీవితంలో చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఈ వారంలో వైవాహిక జీవితంలో సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. వ్యాపారంలో ఐదర్ ఉమ్మడి వ్యాపారమైనా నార్మల్ వ్యాపారమైనా ఈ వారంలో ఇబ్బందులు అనేవి కనబడుతున్నాయి. షష్ఠ స్థానంలో శుక్రుడు కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. పంచమ స్థానంలో చంద్రుడు కాబట్టి డబ్బు వ్యవహారంలో ఆచితూచి వ్యవహరించాలి. ఎవరికీ మాట ఇవ్వద్దు, ఎవరికీ సంతకాలు పెట్టద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబపరమైనటువంటి సమస్యలకి సమస్యలకి దారివ్వకుండా చాలా జాగ్రత్త వహించండి. సామరస్యంగా పోతేనే ఈ వారంలో మీ విజయాలన్నీ కూడా సంభవిస్తాయి.
ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
మరీ ముఖ్యంగా వీళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధన చేసినట్లయితే వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. కందుల దానం ఇచ్చినట్లయితే అత్యంత శుభదాయకంగా ఉంటుంది.
ఈ వారంలో తులారాశి వారికి సంతాన పరంగా, వివాహం పరంగా, వైద్యపరంగా, ఉద్యోగపరంగా ఎలా ఉండబోతుంది? ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందంటారు గురుగారు?
తులారాశి వాళ్ళకి ఈ వారం నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయండి. షష్ఠ స్థానంలో రాహువు, పంచమ స్థానంలో శుక్రుడు, ద్వితీయ స్థానంలో బుధుడు, తృతీయ స్థానంలో రవి. చేతి వృత్తి వ్యాపారం చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా మాట ద్వారా బ్రతికేటువంటి లాయర్స్ అవ్వచ్చు, లేకపోతే సిఏ చార్టెడ్ అకౌంటెంట్స్ అవ్వచ్చు, అకౌంటెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఆస్ట్రాలజర్స్ అవ్వచ్చు, ఈ మాట ద్వారా బ్రతికేటువంటి ఎలాంటి వ్యాపారాల్లో అయినా సరే విజయం పొందే అవకాశం ఉంటుంది. లాభాలు చూసేటువంటి అవకాశం ఉంటుంది. సంతానపరమైన విజయం కనబడుతోంది. ప్రేమ వ్యవహారాల్లో ఖచ్చితంగా విజయం కనబడుతోంది. షష్ఠ స్థానంలో రాహు సంచారం వల్ల ఆరోగ్యపరమైనటువంటి మెరుగు కనబడుతోంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు సంచారం చూసుకుంటే దశమ స్థానంలో కుజుడు సంచారం యోగదాయకంగా లేదు కాబట్టి ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు, గవర్నమెంట్ ఉద్యోగం ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అష్టమ స్థానంలో గురుడు సంచారం ఉంది కాబట్టి ఎవరైతే వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటారో లేదా ఈ యొక్క టీచర్ ప్రొఫెషన్లో కానీ దై భగవద్ ఆరాధన చేస్తూ స్పిరిచువల్గా ఉండేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి కాస్త ఇబ్బంది ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ వారంలో ఎవరికి డబ్బులు ఇవ్వద్దు. డబ్బులు ఇచ్చారంటే మళ్ళీ తిరిగి రావు. కాబట్టి తులారాశి వాళ్ళు ఈ వారంలో ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్త వహించాలి. తల్లికి అనారోగ్య సమస్యలు గోచరిస్తున్నాయి కాబట్టి తులారాశి వాళ్ళు కుటుంబపరమైన శ్రద్ధ వహించాలి.
వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి గురుగారు?
మరీ ముఖ్యంగా వీళ్ళు వినాయకుడి యొక్క ఆరాధన చేసినట్లయితే ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక సమస్యలు ఇరుక్కోకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి గురుగారు?
వృశ్చిక రాశి వాళ్ళకి ఈ వారము నాలుగు గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి సిరిగారు. ఐదు గ్రహాలు సామాన్యంగా ఉన్నాయి. అయితే తృతీయ స్థానంలో చంద్రుడి యొక్క సంచారము, చతుర్థ స్థానంలో శుక్రుడి సంచారము, సప్తమ స్థానంలో గురుడి యొక్క సంచారము, లాభస్థానంలో కేతు యొక్క సంచారం వలన ఎవరైతే ఈ యొక్క కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు, సమస్యలు ఉన్న వాళ్ళు ఈ వారం అన్ని కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో, పాత మిత్రులతో కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సప్తమ స్థానంలో గురుడు యొక్క సంచారం కాబట్టి వివాహం కాని వాళ్ళకి ఈ వారం వివాహం కుదిరే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో సమస్యలు ఉన్న వాళ్ళకి వైవాహిక జీవిత సమస్యలని తొలగిపోయే అవకాశం కనబడుతుంది. వ్యాపారంలో ఎవరైతే వడ్డీ వ్యాపారం కానీ డబ్బు సంబంధించిన వ్యాపారం ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా అభివృద్ధి అనేటువంటిది కనబడుతోంది. రాజకీయ నాయకులకు కూడా కాస్త గొప్ప అభివృద్ధి అనేటువంటిది కనబడుతోంది. అయితే జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశం ఏంటంటే ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇంకొక విషయము, రెండవ స్థానంలో రాహు సంచారం వల్ల మాట విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఇచ్చేటువంటి మాట వల్ల, మాట్లాడేటువంటి మాట వల్ల కలహాలు అనేటువంటి రాబోతున్నాయి. వాటిని చాలా చాకచక్యంగా అధిగమించే ప్రయత్నం చేయాలి. భాగ్యస్థానంలో కుజుడు సంచారము, పంచమ స్థానంలో రాహు సంచారం కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో అశుభం జరిగేటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్త వహించాలి.
ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
ఈ వారము సుబ్రహ్మణ్య స్వామిని, దుర్గాదేవిని మంగళవారం నాడు ఆరాధన చేసినా, దర్శనం చేసుకున్నా గొప్ప ఉపశమనం కలుగుతుంది.
ఈ వారం ధనుసు రాశి వారికి విద్యపరంగా, సంతానపరంగా, వివాహపరంగా, వైద్యపరంగా ఎలా ఉండబోతుంది? వారు ఏ ఏ విషయాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయంటారు?
ధనస్సు రాశి వారికి ఈ వారము మూడు గ్రహాలు యోగిస్తున్నాయండి.
తృతీయ స్థానంలో శని, దశమ స్థానంలో కేతువు, తృతీయ స్థానంలో శుక్రుడు యోగిస్తున్నారు. కాబట్టి చేతి వృత్తి వ్యాపారం చేసుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అద్భుతమైనటువంటి డబ్బు అనేటువంటి చూడబోతున్నారు. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం కాబోతున్నాయి. అదేవిధంగా ఎవరైతే సినిమాటిక్ ఫీల్డ్లో ట్రై చేస్తూ ఉంటారో, లలిత కళలు అవ్వచ్చు, లేదా కళారంగం వాళ్ళకి కూడా గొప్ప శుభదాయకమైనటువంటి పీరియడ్ ఆఫ్ టైం అని చెప్పొచ్చు ఈ వారం అంతా కూడా. అయితే జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశం, వాహన ప్రమాదాలు గోచరిస్తున్నాయి. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు హెల్మెట్ పెట్టుకుని వెళ్ళండి, లేదా చాలా జాగ్రత్త చూసుకుని వెళ్ళండి, శకునం చూసుకుని వెళ్ళండి, దైవారాధన దైవనామస్మరణ చేస్తూ వెళ్ళండి. ఇంకా ఆరవ స్థానంలో గురుడి యొక్క సంచారం వల్ల డబ్బులు నిలబడేటువంటి అవకాశాలు కనబడట్లేదు. వచ్చిన డబ్బు విపరీతంగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. ఖర్చుని అదుపు చేసుకోండి. చతుర్థ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల కుటుంబ సభ్యులతో కాస్త ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం, అంటే మాట మాట పెరిగేటువంటి అవకాశం కనబడుతోంది. కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడే విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ద్వితీయ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం కాబట్టి డబ్బు విషయంలో అండి, అంటే ఈ వారంలో ధనస్సు రాశి వాళ్ళు ఆర్థిక పరంగా చాలా జాగ్రత్త వహించాలి. అదేవిధంగా లగ్నంలో రవి సంచారం కాబట్టి తీరిక లేనటువంటి పనులతో తినడానికి కూడా సమయం లేనంత పనులు ఎక్కువైపోయి ఆరోగ్యాన్ని ఇబ్బంది పెట్టే విధంగా చేసుకునే అవకాశం కనబడుతోంది. కాబట్టి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించండి, లేకపోతే ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి.
ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
శ్యామలాదేవికి ఆరాధన చేస్తే ఈ వారము ధనస్సు రాశి వాళ్ళకి గొప్ప ఉపశమనం కలుగుతుంది.
ఈ వారం మకర రాశి వారికి విద్యపరంగా, ఆరోగ్యపరంగా, దాంతోపాటు ఉద్యోగపరంగా ఎలా ఉండబోతుంది? వారు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు గురుగారు?
మకర రాశి వాళ్ళకి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయండి సిరియరు. లగ్నంలో చంద్రుడు యోగిస్తున్నాడు, ద్వితీయ స్థానంలో శుక్రుడు, లాభంలో బుధుడు, తృతీయ స్థానంలో రాహువు, పంచమ స్థానంలో గురుడు యోగిస్తున్నారు. ఎవరైతే సంతానపరమైనటువంటి ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఈ వారము శుభసూచకంగా ఉంది. అదేవిధంగా డబ్బుపరమైన సమస్యలన్నీ కూడా ఈ వారంలో తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారంలో విజయం పొందే అవకాశం ఉంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ వారం అంతా కూడా చాలా సరదాగా గడిపే అవకాశాలు కనబడుతున్నాయి. చాలా యోగదాయకంగా ఉంది అని చెప్పొచ్చు అన్ని విషయాల్లోనూ. కానీ భాగ్యస్థానంలో కేతు యొక్క సంచారం వల్ల డబ్బు పరంగా కాస్త ఖర్చుని అదుపు చేసుకోండి, ఆరోగ్యాన్ని శ్రద్ధ చూసుకోండి. సప్తమ స్థానంలో కుజుడు కాబట్టి వైవాహిక జీవితంలో మాట మాట పెరిగినా కాస్త మీరే అడ్జస్ట్ అయ్యి చూసుకోవాలి. వ్యాపారం విషయంలో కాస్త తెలివితేటలు ప్రదర్శ ప్రదర్శించినట్లయితే ఈ ఈ వారంలో గొప్ప విజయాలు అనేవి చూస్తారు.
ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
మరీ ముఖ్యంగా మహాలక్ష్మీదేవిని ఆరాధన చేస్తే గొప్ప ఐశ్వర్యం పడుతుంది.
కుంభరాశి వారికి ఈ వారంలో ఏ ఏ గ్రహాలు అనుకూలించే అవకాశం ఉందంటారు? వారు ఏ విషయాల్లో జాగ్రత్తలు పడాల్సిన అవసరం ఉందంటారు గురుగారు?
కుంభరాశి వాళ్ళకి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయండి. లగ్నంలో శుక్రుడు, ఆరవ స్థానంలో కుజుడు యొక్క సంచారము, దశమ స్థానంలో బుధుడి యొక్క సంచారము, లాభస్థానంలో రవి యొక్క సంచారము. వ్యాపారం చేసే వాళ్ళకి అద్భుతమైనటువంటి ధనవృద్ధి కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. వ్యాపారం విషయంలో మీ యొక్క స్థాయి పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఆరోగ్య సమస్యలను తొలగే అవకాశం కూడా కనబడుతోంది. ప్రేమ వ్యవహారాల్లో విజయం పొందే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో చాలా సరదాగా గడుపుతారు. ఈ వారం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది జాగ్రత్త తీసుకోవాల్సిన అంశములు, అష్టమ స్థానంలో కేతు సంచారం వల్ల మానసిక అశాంతిని, అంటే ఎక్కడో ఒక తీరని ఒక భయము, ఆందోళన వేధిస్తూ ఉంటుంది. పన్నెండవ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం వల్ల మనసు నిలబడకపోవడము, ఏదో ఒక టెన్షను, డబ్బులు నిలబడకపోవడము, విపరీతంగా డబ్బులు ఖర్చు అయిపోతుంటాయి. ఫ్రెండ్స్కి, జలసాలకి, సరదాలకి ఖర్చు అయిపోతుంటాయి. వాటిని అదుపు చేసుకోండి. నాలుగవ స్థానంలో గురుడి యొక్క సంచారం వల్ల కుటుంబ పరంగా కొద్దిగా ఒక మాట పడే అవకాశాలు ఉంటాయి, అంటే అపకీర్తి పాలయ్యే అవకాశం ఉంటుంది. సో మాట్లాడేటువంటి మాట విషయంలో చాలా జాగ్రత్త వహించండి. లగ్నంలో శని కాబట్టి కాస్త శరీర శ్రమ పడేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోండి. ఓవరాల్గా కుంభరాశి వాళ్ళకి ఈ వారం కూడా అతి అద్భుతంగా ఉంది.
ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
మరీ ముఖ్యంగా ఇష్టదైవ ఆరాధన, ఎవరైతే వాళ్ళకి ఇష్టదైవం ఉంటారో వాళ్ళని ఆరాధన చేసినట్లయితే చాలా బాగుంటుంది.
ఈ వారం మీనరాశి వారికి ఉద్యోగపరంగా, సంతాన పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది? వారు ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు గురుగారు?
మీనరాశి వాళ్ళకి ఈ వారం మూడు గ్రహాలు యోగిస్తున్నాయండి. దశమ స్థానంలో రవి యొక్క సంచారము, లాభంలో చంద్రుడి యొక్క సంచారము, పన్నెండవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం. విదేశీ ప్రయత్నాలన్నీ అనుకూలించే అవకాశం ఉంటుంది. దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో రాజయోగం పట్టింది అని చెప్పచ్చు. లాభస్థానంలో చంద్రుడి యొక్క సంచారం వల్ల ఆర్థిక వృద్ధిని విపరీతంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే జాగ్రత్తగా ఉండాల్సిన అంశములు ఏంటంటే తృతీయ స్థానంలో గురుడు కాబట్టి చేతి వృత్తి వ్యాపారం చేసుకునే వాళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉంటుంది. భాగ్యస్థానంలో బుధుడు కాబట్టి రావాల్సిన డబ్బులు బయట ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి, కాస్త జాగ్రత్త చూసుకోండి. సప్తమ స్థానంలో కేతు కాబట్టి వారం చివరిలో వైవాహిక జీవితంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారంలో కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది. పన్నెండవ స్థానంలో శని కాబట్టి కాస్త కలహాలు అంటే గొడవలు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ వారంలో మీనరాశి వాళ్ళకి ఓవరాల్గా బాగుంది అని చెప్పచ్చు. వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేస్తే అద్భుతమైనటువంటి వృత్తి వ్యాపారంలో రాణింపు అనేటువంటిది ఉంటుంది.
ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.